Praise lord. క్రీస్తునందు పిల్లలు, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి అన్ని సమయాల్లో మీరు ప్రార్థిస్తున్నారని ప్రభుకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఛానల్ ద్వారా ప్రార్థనా సమయంలో దేవుడు తెలియజేసిన విషయాలు సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలనే సదుద్దేశంతో ఈ ఛానల్ ద్వారా అనేక విషయాలు ప్రవచనాలు తెలియజేయడం జరుగుతా వస్తుంది వస్తున్నాము. ఆ ఈ దినాన ఒక నూతన విషయాన్ని మీ ఎదుటికి తీసుకొస్తా ఉన్నాను. మరి నార్త్ ఆఫ్రికా ఖండంలో భాగమైనటువంటి ఈజిప్ట్ యొక్క దేశ క్షేమం కోసము, ఈజిప్ట్ నేషన్ క్షేమం కోసం ప్రార్థన చేయమని దేవుడు తెలియజేస్తున్నారు. ఆ యొక్క నేషన్ క్షేమం కోసము, ఆ ప్రజానీకం యొక్క క్షేమం కోసం అందరూ ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనం చేస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, మీ కృతజ్ఞతల స్తోత్రాలు నాయన. మా ప్రపంచంలో ఏడు ఖండాల్లో నాయన ఆఫ్రికా ఖండము అయ్యా మీకు కృతజ్ఞతలు నాయన. నార్త్ ఆఫ్రికా ప్రాంతంలో ఉన్నటువంటి ఈజిప్ట్ నేషన్ కోసం మేము ప్రార్థిస్తున్నాం. ఆ యొక్క ప్రాంత వాసుల యొక్క నాయన దోషాన్ని మన్నించండి తండ్రి. మొట్టమొదటి ప్రార్థిస్తున్న నా దోషాన్ని మన్నించండి ప్రభా. ఆ ప్రాంతానికి పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుంచి, ప్రకృతి వైపరీత్యాల నుంచి, ఆ యొక్క ఈజిప్ట్ ప్రాంతానికి పొంచి ఉన్న నష్టము నుంచి అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. భూగర్భ సంబంధమైన ప్రమాదాల నుంచి కూడా నాయన కాపుదల క్షేమాన్ని దయచండి. ఆ ఆ ప్రాంతానికి మీరు కావలి కోటగా ఉండండి. మా దీన ప్రార్థన మీరు ప్రాయశ్చిత్తంగా ఎంచండి. నేను అందరూ ప్రార్థించినట్లు మీరు సహాయం చేసి ఈ దీన ప్రార్థన మీరు ఆలకించి క్షేమాన్ని ప్రసాదించమని కావలి కోట అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును గాక. God bless.